ద్రౌపది తృణబిందు ఆశ్రమం దగ్గర ఉంచి పాండవులు వేటకు పోయారు. అదే సమయంలో ధృతరాష్ట్రుని పుత్రిక దుస్సహాల భర్త సైంధవుడు సాల్వకన్య వివాహమాడుటకు పోతూ ఉన్నాడు. ఆ ప్రాంతంలో ద్రౌపదిని చూశాడు. సైంధవుడు ఆమె మీద మనసు పడ్డాడు. సైంధవుడు మిత్రుడు కోటికాసుడు పిలిచి నా కోరిక ఆమెతో చెప్పమని చెప్పి తీసుకుని రమ్మని పంపాడు. కోటికాసుడు వెళ్ళి ద్రౌపదికి ఈ విషయం చెప్పాడు. ద్రౌపది పాండవులు వచ్చు వరకు నేను ఎక్కడికి రాను అని బదులిచ్చింది. కోటికాసుడు వెళ్ళి సైంధవునికి ఈ విషయం చెప్పాడు. సైంధవుడు కోపించి ద్రౌపదిని బలవంతంగా సైంధవుని రథం ఎక్కించుకొని వెళ్ళాడు. ధర్మరాజుకు నక్కలు అరుపులు, కాకుల కూతలు, దుస్వప్నాలు కనిపిస్తూ ఉన్నాయి. ధర్మరాజు తన తమ్ముళ్ళు అందరితో కలిసి ఆశ్రమంకు వచ్చారు. జరిగిన సంగతి తెలుసుకుంటారు. వేగంగా వెళ్ళి సైంధవుని రథము ఆపుతారు. సైంధవుడు తన సైన్యాన్ని పాండవులపైకి పంపుతాడు. సైంధవుడు సైన్యం అర్జునుడు ఎదుట ఉంటారు. భీముడు వెళ్ళి సైంధవునితో యుద్ధం చేసి సైంధవుని చంపేస్తాడు. ఇలా భీముడు పాండవులు అక్కడి నుంచి దైత్యవనానికి వెళ్ళిపోతారు. అక్కడ మహాయజ్ఞాన్ని నిర్వహిస్తారు. అదే సమయంలో ఒక బ్రాహ్మణుడు తన మెడలో ఉన్న హారాన్ని ఒక చెట్టు కొమ్మన వేస్తాడు. ఆ హారము ఒక లేడీ వచ్చి ఆ హారాన్ని తీసుకుని పారిపోతుంది. బ్రాహ్మణుడు తిరిగి వచ్చి ఆ కొమ్మకు ఉన్న హారాన్ని చూస్తాడు. కానీ అది ఎంత వెతికినా అక్కడ కనిపించదు. ఆ బ్రాహ్మణుడు వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఒక లేడీ ఆ హారాన్ని తీసుకుపోతూ కనిపిస్తూ ఉంటుంది. వెంటనే వెళ్ళి ధర్మరాజుకు ఇలా చెప్తాడు, నా హారము లేడీ తీసుకుపోతూ ఉంది, దాని కోసము నేను వెళ్తే యజ్ఞము పూర్తి కాదు. కావున నువ్వు నీ తమ్ముళ్ళను తీసుకుని వెళ్ళి ఆ లేడీ వెంబడించి నా హారాన్ని తీసుకురా అని చెప్తాడు. ధర్మరాజుకు దాహం వేస్తుంది. ధర్మరాజు నీటిని తెమ్మని నకులునికి చెప్తాడు. నకులుడు నీటి కోసం కొంత దూరం ప్రయాణిస్తాడు. నకులుడు వెళ్ళే మార్గంలో ఒక నీటి సరస్సు కనిపిస్తుంది. నకులుడికి దాహం వేస్తుంది. నీటి సరస్సు దగ్గరికి వెళ్ళి నీరు త్రాగాలనుకుంటాడు. అదే సమయంలో ఒక భూతం వచ్చి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు, లేకపోతే ఈ నీటిని నువ్వు ఉపయోగించలేవు అని చెప్తుంది. కానీ భూతం మాటలు పట్టించుకోక నకులుడు నీరు త్రాగుతాడు. అక్కడే పడిపోతాడు. చాలా చాలా సమయం గడిచిపోతుంది. మళ్ళీ ధర్మరాజు అర్జునుని పిలిచి నీటిని తీసుకురమ్మని చెప్తాడు. అర్జునుడు కొలను దగ్గరికి వెళ్ళి కొలను చూసి అర్జునుని కూడా దాహం వేస్తుంది. నీటిని త్రాగడానికి ప్రయత్నిస్తాడు. భూతం అక్కడ ప్రత్యక్షమవుతుంది. నీటిని త్రాగుటకు నీకు అనుమతి లేదు అని చెప్తుంది. అర్జునుడు భూతం మాటలు వినిపించుకోకుండా ఆ నీటిని త్రాగుతాడు. అక్కడే పడిపోతాడు. ధర్మరాజు మళ్ళీ నీటి కోసం భీముడిని పంపిస్తాడు. భీముడు కొలను దగ్గరికి వెళ్తాడు. భూతం అక్కడ ప్రత్యక్షమవుతుంది. నీవు ఈ నీటిని తాగడానికి నీకు అనుమతి లేదు అని చెప్తుంది. నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పంటుంది. భూతం మాటలు పట్టించుకొని భీముడు నీరును తాగుతాడు. అక్కడే పడిపోతాడు.
ఈసారి సహదేవుణ్ణి పంపుతాడు. ఈసారి ధర్మరాజు సహదేవుణ్ణి పిలిచి నీటిని తీసుకురమ్మని పంపుతాడు. సహదేవుడు సరస్సు వద్దకు వెళ్ళి సహదేవుడికి కూడా దాహం వేస్తుంది. నీటిని త్రాగడానికి ప్రయత్నిస్తాడు. భూతం ప్రత్యక్షమై నీ నీటి త్రాగడానికి నీకు ఈ నీరు త్రాగడానికి నీకు అనుమతి లేదు అని చెప్పి నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అంటుంది. కానీ సహదేవుడు భూతం మాటలు పట్టించుకోకుండా నీటిని త్రాగుతాడు. అక్కడే పడిపోతాడు. ధర్మరాజుకు బాగా దాహం వేస్తుంది. ఈసారి తన నీటిని సరస్సు దగ్గరికి తానే వెళ్తాడు. క్రింద పడి ఉన్న తన తమ్ముళ్ళను చూసి ఇది మనుషుల పని కాదు, ఎవరో ఇక్కడ ఉన్నారు అనుకొని నీటిని త్రాగడానికి సరస్సులోకి దిగుతాడు. భూతం ప్రత్యక్షమవుతుంది. ఈ నీటిని త్రాగడానికి నీకు అనుమతి లేదు అని చెప్పి నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు అంటుంది. భూతం అడిగిన ప్రశ్నలకు ధర్మరాజు అన్నిటికీ సమాధానం చెప్తాడు. భూతం సంతోషించి ఈ క్రింద పడి ఉన్న నీ తమ్ముల్ని తిరిగి బ్రతికిస్తుంది. ఈ భూతం ధర్మరాజుకు ఒక వరం ఇస్తుంది. మీరు అందరూ అవసరమైనప్పుడు మీకు మీ రూపం మార్చుకునే శక్తి మీకు కలదని ప్రసాదించి చెప్పి మాయమైపోతుంది. పాండవులందరూ కలిసి హారము కోసం వెతుకుతారు. లేడీ అటు ఇటు చూస్తుండగా లేడీ కోసం తిరుగుతూ ఉంటారు పాండవులందరూ. ఆ లేడీ కనిపిస్తుంది. లేడీని వెంబడిస్తారు పాండవులు. లేడీ భయంతో ఆ హారాన్ని అక్కడ విడిచిపెట్టి వెళ్తుంది. పాండవులు ఆ హారాన్ని తీసుకొని యజ్ఞం జరుగుతున్న ప్రదేశానికి చేరుకుంటారు. యజ్ఞం ఆ బ్రాహ్మణుడికి హారం ఇస్తారు. యజ్ఞం పాండవులు అందరూ కలిసి మత్స్యదేశానికి వర్తకం చేయువారిగా వెళ్దాం అనుకుంటారు. ఎవరు ఏ విధంగా ఆ రాజ్యంలోకి వెళ్తారో అని ధర్మరాజు అడుగుతాడు. ముందుగా ధర్మరాజు చెప్తాడు, నేను సన్యాసి రూపంలో వెళ్ళి అక్కడ వివిధ ప్రసంగాలు రాజులకు చెప్పి మెప్పిస్తానని, నా పేరు కుంకుడు అనే పేరుతో నేను అక్కడ ఉంటానని చెప్తాడు. భీముడు నేను వంటలు చేయువాడిగా నుండి బలవుడు అనే పేరుతో అక్కడ రాజును మెప్పించి అక్కడ ఉంటానని చెప్తాడు. అర్జునుడు నేను నాట్యం చేయువాడిగా ఉండి రాజును మెప్పించి నేను అక్కడ బృహన్నల పేరుతో అక్కడ నేను ఉంటాను అంటాడు. ద్రౌపది నేను మరణి పేరుతో అక్కడ రాజభవనంలో రానికి పరిచయాలు చేసే దానిగా అక్కడ ఉంటానని చెప్తాది. నకులుడు నేను అశ్వాలను రక్షించు వాడిగా ఆ రాజ్యంలో ఉంటానని చెప్తాడు. నా పేరు దామ గ్రంథిగా చెప్పుకుంటాడు. సహదేవుడు నేను గోరక్షణ చేయువాడిగా ఉంటాను, నా పేరు తంత్రి పాలుడిగా నేను అక్కడ ఉంటాను అని చెప్తాడు. అందరూ కలిసి మత్స్య దేశానికి ప్రయాణమవుతారు. పాండవులు విరాటుని సభకు చేరబోయే ముందు నిరంతరం ప్రయాణం వలన ద్రౌపది ఒక చోట కూర్చోబెట్టి తమ ఆయుధాలను శవ ఆకృతిలో పేర్చి జమ్మి చెట్టుపై ఉంచుతారు. దానిపై ఒక చర్మాన్ని, జంతు చర్మాన్ని కప్పి వారు బయలుదేరుతారు. పాండవులు అందరూ కలిసి మత్స్యరాజ్యానికి వెళ్తారు. మత్స్యదేశం రాజు విరాటుడు. విరాటుడు ఒకసారి సభ నిర్వహిస్తాడు. అక్కడికి పాండవులు అందరూ వెళ్తారు. ముందుగా ధర్మరాజు ఇలా పరిచయం చేసుకుంటాడు. ధర్మరాజు, నేను కురుదేశం ధర్మరాజు మిత్రుడను. నా పేరు కుకుంభట్టు. రాజులకు వినోద కథలు, ప్రసంగాలు తగినట్లుగా చేయుదునని చెప్తాడు. ఆ రాజు ధర్మరాజు చెప్పిన మాటలు అంగీకరించి తన వద్ద పనిలో పెట్టుకుంటాడు. ధర్మరాజుకు ఒక ఆసనం వేయించి అక్కడ కూర్చోబెట్టుకుంటాడు. తర్వాత భీముడు పరిచయం చేసుకుంటాడు. భీముడు విరాట్ రాజుగారితో నేను ఇలా పరిచయం చేసుకుంటాడు. నేను వంటవాడిని, నేను రుచికరమైన వంటలు వండి రాజులను మెప్పిస్తా అని చెప్తాడు. నా పేరు వలవడు అని చెబుతాడు. విరాట్ మహారాజు భీముని మాటలకు సంతోషించి భీముని వంటవాడిగా పని తన రాజ్యంలో ఇప్పిస్తాడు. విరాట్ మహారాజు సభకు వచ్చి అర్జునుడు ఇలా పరిచయం చేసుకుంటాడు. మహారాజా, నేను నాట్యం నేర్పించు వాడిని అని పరిచయం చేసుకుంటాడు. నా పేరు బృహన్నల అని చెప్తాడు. రాజు సంతోషించి రాజు రాజ్యంలో నాట్యం చేయని వాడిగా పనిలో పెట్టుకుంటాడు. నకులుడు విరాట్ మహారాజుతో ఇలా పరిచయం చేసుకుంటాడు. నేను అశ్వాలకు ఉత్తమమైన శిక్షణ ఇప్పించేవాడిని. నా పేరు దామ గ్రంథి అని చెప్తాడు. రాజు సంతోషించి అశ్వాలను రక్షించుటకు నకులుని ఆ పనిలో ఉంచుకుంటాడు. సహదేవుడు విరాట్ మహారాజుతో ఇలా పరిచయం చేసుకుంటాడు. నేను పశుపోషణ రక్షణలో నేర్పుగల పనివాడిని అని చెప్తాడు. విరాట్ మహారాజు సంతోషించి పశురక్షణ చేయు పనిలో తన రాజ్యంలో ఉంచుకుంటాడు. విరాటుని సభలో ద్రౌపది అటు ఇటు ఒక దీనురాలుగా తిరుగుతూ ఉంటుంది. ఆమెను చూసి విరాట్ రాజు భార్య సుదేష్ణ చూసి, నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు, ఏ ఊరు మీది అని అడిగింది. ద్రౌపది ఏం చెప్పలేదు. నేను ఒక వ్రతం చేస్తున్నాను, ఒక సంవత్సర కాలం మీ వద్దనే ఉంటాను అని చెప్తుంది. నా పేరు మాలిని అని చెప్తుంది. రాజు భార్య అంగీకరించి తన రాజభవనంలోకి ఆమెను తీసుకుని వెళ్తుంది. అలా ఒక సంవత్సర కాలం గడిచిపోతుంది.